సో నమస్కారం అండి నేను అగ్నేష్ అమిత్ రాజ్ సో మొన్నటి నుంచి కూడా మనం రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం మొత్తం చేసుకునే పరిహారాలు తెలుసుకుంటున్నాం ఎందుకంటే పంచాంగ శవనం అనేది ప్రతి ఒక్కరు చేస్తూనే ఉంటారు మనకు కావాలంటే పంచాంగం మీరు ఎక్కడైనా సరే ట్వంటీ రూపీస్ పెడితే మనం తీసుకొని వచ్చుకొని దాంట్లో ఫలితాలు ఏంటి పూజ ఎంత అవమానం ఎంత ఆదాయం అంటే ఇవి కూడా అన్నీ ఏంటంటే డిపెండ్స్ ఆన్ కర్మ మనం చేస్తున్న పని మీదే డిపెండ్ ఉంది తప్ప ఇప్పుడు ఒకవేళ అనుకుందాం ఈ రెండు వేల ఇరవై ఐదులో బ్రహ్మాండం వృషభ రాశులకు కలిసి వస్తుంది అని రాసిందని అనుకుందాం ఇప్పుడు ఇంట్లో నువ్వు భార్యని ఇబ్బంది పెట్టుకుంటూ ఈ భార్యకి ఏది వాళ్ళకి కావాల్సిన అరేంజ్మెంట్స్ ఏం చేయకుండా వాళ్ళని ఇబ్బంది పెట్టుకుంటూ ఈ సంవత్సరం మొత్తం నాకు కలిసి వస్తుంది అంటే ఎట్లా వస్తుంది నీ చిల్డ్రన్స్ ఇప్పుడు నువ్వు వ్యాపారం చేస్తున్నావు నీ చెల్లెల్ని ఇబ్బంది పెట్టినావు నీ అత్తగారింటి నుంచి నీ మరదలు నీ మరదలు మ్యారేజ్ అవుతుంది అంటే ఏదైనా సరే కానీ డబ్బు సాయం అడిగా ఇయ్యలేదు నీకు ఎట్లా కలిసి వస్తుంది ఈ సంవత్సరం నీ బుధుడు దెబ్బతింటాడు కదా అలాగే నువ్వు ఎవరినైనా సరే కానీ ఇప్పుడు మిత్తికి ఇచ్చినావు వాళ్ళని ఇబ్బంది పెట్టడం వా నాకు ఈ సంవత్సరం మొత్తం కలిసి వస్తుంది అంటావు నువ్వు ఎప్పుడైతే మిత్తికి ఇచ్చావు డబ్బులు ఓకే ఇచ్చినావు న్యాయంగా ఒక రెండు రూపాయలు మూడు రూపాయలు మిత్తికి తీసుకొని ఇచ్చినావు కలిసి వస్తుందని చూడవచ్చు అదే ఐదు రూపాయలు ఎనిమిది రూపాయలకి ఇస్తే మరి నీకు ఇల్లు మనకి కిడ్నీ రిలేటెడ్ ప్రాబ్లమ్స్ ఎందుకు రేజ్ కావు కేతు ఎప్పుడైతే దెబ్బతింటాడో కిడ్నీ రిలేటెడ్ ప్రాబ్లమ్స్ తీసుకొస్తాడు కదా మరి ఇవి ఇవి ఎందుకు అర్థం కావట్లేదు మీకు ఎంతసేపు ఉన్న పంచంగాలు చూసుకొని ఈ సంవత్సరం నాకు రాజఫలాలు బాగున్నాయంటే అట్లేం ఉండదు ఫస్ట్ మన బిహేవియర్ మార్చుకొని నాకు ఏడున్నా అట్లా శని జరుగుతుంది అంటే పని చేయటం అలవాటు చేసుకో ప్లానింగ్ చేయి ఇప్పుడు ఎట్లా రేపటిది ఎట్లా కావాలి మనకి రేపటిది శని భగవాన్లు ఏంటంటే నువ్వు ఎంత కష్టపడితే అంత ఇస్తాడు నువ్వు ఎంత బద్ధకం చేస్తే అంత లోపలి తీసుకెళ్తాడు కాబట్టి యాక్టివ్గా ఉండాలి శని మహాదశ జరుగుతుంది నాకు శుక్రమహదశ జరుగుతుంది నాకు బ్రహ్మాండం కలిసి వస్తుంది అంటే శుక్రుడి మీద కుజుడు దుస్తుండే మేము లోయర్ అప్డమన్ ప్రాబ్లమ్స్ క్రియేట్ అవుతాయి అపెండిక్స్ ఆపరేషన్ అవుతుంది ఇవన్నీ లాజిక్స్ అన్నీ మిస్ అయిపోయి మా మిమ్మల్ని మీరే పంచాంగాలు చూసుకొని రాజఫలాలను చూసుకొని కొంచెం మోసపోతున్నాం నీ డేట్ ఆఫ్ బర్త్ టైం ఉంటే పర్ఫెక్ట్గా తెలుసుకో నీ డేట్ ఆఫ్ బర్త్ టైం ప్రకారంగా ఎలా జరుగుతుంది ఏంటిదని తెలుసుకున్న తర్వాత అప్పుడు రెమెడీస్ చేసుకున్నట్టయితే చాలా అద్భుతంగా ఉంటుంది కానీ జర్నల్గా నేను ఏం చెప్తానంటే ఇవి జర్నల్ రెమెడీసే కానీ ఇంకా మనం ఇన్స్టెంట్గా రిజల్ట్ పొందడానికి కూడా మనం చేయొచ్చు రెమెడీస్ అది ఎప్పుడు తెలుసుకోవచ్చు డేట్ ఆఫ్ బర్త్ టైం ప్రకారం సో ఈరోజు మనం తెలుసుకోబోయేది ఏంటంటే వృషభరాశి వృషభ రాశి వారు రెండు వేల ఇరవై ఐదులో ఎలాంటి పరిహారాలు చేసుకోవాలి ఆరోగ్యపరంగా నిత్యం కూడా శివయ్యకి చెరుపురసంతో అభిషేకం చేయటం మొదలుపెట్టు నీకు ఎలాంటి అనారోగ్య సమస్యలనేవి ఉండవు కాకపోతే ఇంకా బ్రహ్మాండంగా ఏంటంటే నల్ల శివలింగం నల్ల శివలింగం ఒకటి ఉంటే దానికి నువ్వు అభిషేకం చేయటం మొదలుపెట్టు నీకు దీర్ఘకాల వ్యాధులు ఏమున్నా సరే కానీ ఆ దీర్ఘకాల వ్యాధులనే తీరిపోతాయి ఎందుకంటే నీకు చిత్రస్థానాధిపతి కానీ బలపడ్డా నీకు దీర్ఘకాల వ్యాధులు ఏది ఉండవు అలాగే షష్టమాధిపతి రోగస్థానానికి కారకుడు ఓకే లగ్నాధిపతి ఆరోగ్యానికి కారకుడు కానీ దీర్ఘకాల వ్యాధులు తీసేసేది ఎవరు అంటే చిత్రస్థానాధిపతి అది అడ్వాన్స్ న్యూమాలజీ యాస్ట్రాలజీ అనమాట కాబట్టి నిత్యం కూడా అభిషేకం చేయిస్తుండు ధనం ఇంట్లో నిలబడాలి నిత్యం కూడా ధనం ఇంట్లో నిలబడాలి అనుకుంటే ఎవరైనా భర్త చనిపోయిన వృద్ధులు ఉంటే వాళ్ళకి ఏదో రకంగా నువ్వు నెలకే ఎంతో కొంత కొంచెం హెల్ప్ చేస్తుంది ఈ సంవత్సరం మొత్తం కూడా భర్త చనిపోయిన వృద్ధులు ఎవరైనా ఉంటే అంటే అనాథాశ్రం కానీ అట్లా ఇళ్లకు మీ సరౌండింగ్స్లో ఎవరైనా ఉంటే వాళ్ళకి హెల్ప్ చేయడానికి ప్రయత్నం చేయి అలాగే ఎవరైతే వ్యాపారం చేస్తున్నారో వ్యాపారం బాగుండాలి గురుగారు వ్యాపారంలో నిత్యం కూడా రెండు వేల ఇరవై ఐదు మొత్తంలో కూడా నాకు ఎటు ఎటు చూసినా సరే కానీ నాకు ఎక్కడ తిరిగి ఉండొద్దు అనుకుంటే మీరు ఒకటే చేయండి ఎక్కడైతే మనకు టెంపుల్లో మనకు తాలింపు వస్తువులు ఉంటే కదా ఇప్పుడు పులిహోర చేస్తారు వేరే వేరే ఏదైనా చేస్తారు తాలింపు మసాలాలు ఏదైనా సరే కానీ అక్కడ టెంపుల్లో ఇవ్వటానికి ప్రయత్నించండి నెలకు ఒకసారి ఇస్తారు గురుగారు వారానికి రెండు వారాలకు ఒకసారి ఇస్తే ఇట్స్ టోటల్ డిపెండ్స్ ఆన్ యువర్ బడ్జెట్ నీ బడ్జెట్ ఎంత ఉందో నెలకు ఒకసారి అయినా మసాలా ఐటమ్స్ ఏదైతే బగారాకుంది సంథింగ్ ఏదో ఒకటి గసగసాలు సంథింగ్ అట్లాంటి మసాలా ఐటమ్స్ ఈ సంవత్సరం మొత్తం కూడా వృషభద్రాసు వాళ్ళు ఇవ్వడానికి ప్రయత్నం చేయండి ఎవరికైతే వ్యాపారం ఉందో ఎవరైతే ప్రైవేట్ జాబ్లో ఉన్నారో వాళ్ళు నిత్యం కూడా ఏంటంటే గోశాలలో ఎండుగడ్డి వేపించడానికి ప్రయత్నం చేయండి ఎండుగడ్డి మళ్ళీ పచ్చగడ్డి కాదు ఎండుగడ్డి వేపించడానికి ప్రయత్నం చేయండి గోశాలలో నీ బడ్జెట్ ఎంత ఏపీ అంత వేపి నీకు ప్రైవేట్ జాబ్ రిలేటెడ్ ఎలాంటి ప్రాబ్లమ్స్ అనేవి రేస్ కావు ఎందుకంటే ఎండుగడ్డి అనేది గురువుని అలాగే కేతుని రిప్రజెంట్ చేస్తుంది సో ప్రైవేట్ జాబ్ వాళ్ళకి ఏం కావాలి నీ భాగ్యం మారాలి నీకు ఇంక్రిమెంట్ రావాలి నీ ఖర్చులు తగ్గాలి నీ రికగ్నైజేషన్ రావాలి అన్నప్పుడు చేస్తుంది ఈ సంవత్సరం మొత్తం కూడా ఎండుగడ్డి వేస్తుంది అలాగే గవర్నమెంట్ జాబ్ సెక్టర్లో ఉన్నారు గవర్నమెంట్ జాబ్ సెక్టర్లో వాళ్ళు ఎక్కడైనా సరే కానీ ఈ చిన్న పిల్లలు అనాథ పిల్లలు ఉంటారు కదా చిన్న పిల్లలు అంటే చిన్న ఆర్ఫనేజ్ హోమ్ కానీ అక్కడ ఏదైనా సరే కానీ ఫ్రూట్స్ పంచడానికి ప్రయత్నం చేయండి ఎవరైతే గవర్నమెంట్ జాబ్ రిలేటెడ్ ఉన్నారో ఎక్సెప్ట్ బనానా నేను ఇంతకుముందు కూడా చెప్తినా అంటే ఫ్రూట్స్ పంచమంటే మన చీప్గా దొరికెట్టి బనానా అని చెప్పి బనానా తీసుకొని వెళ్ళిపోతాం కానీ బనానా ఎక్సెప్షన్ అది వదిలేండి బనానా పక్కకు పెట్టి ప్రోమో కానీ ఏంటంటే దానిమ్మకాయ తీసుకోండి లేదనుకుంటేనే సీతాపల్ల పండు తీసుకోండి యాపిల్ తీసుకోండి ఆరెంజెస్ తీసుకోండి ఏదైనా సంథింగ్ గింజ ఉన్న ఐటెం ఏదైనా తీసుకొని వెళ్ళి అక్కడ ఇవ్వండి ఎవరికైతే ఈ ఆర్ఫనేజ్ హోమ్ చిన్న పిల్లలు ఉంటుంది పర్టిక్యులర్ ఫిఫ్టీన్ ఇయర్స్ లోపు వాళ్ళది వాళ్ళకు నువ్వు నిత్యం హెల్ప్ చేస్తుంది నీ గవర్నమెంట్ రిలేటెడ్ జాబ్లో ఎలాంటి ఇష్యూస్ కూడా రావు అలాగే ఎవరికైతే విదేశీయానం అనుకుంటున్నాం గురుగారు మేము విదేశం వెళ్ళాలి విదేశం ఈ రెండు వేల ఇరవై ఐదులో నాకు మంచి అవకాశాలు రావాలి అనుకుంటే ఒకటే నువ్వేం చేయాలి అంటే నిత్యం కూడా ఇంట్లో ఇంట్లో మేము ఏం చేయాలంటే ఒక ఎయిట్ హండ్రెడ్ గ్రామ్స్ ఇది దీన్ని టచ్ చేయొద్దు మనం ఏంటంటే ఇప్పుడు పొగాకు ఉంది నేను ఎగ్జాంపుల్ ఇది ఇది లాజిక్ అడుగుతారు ఏంది టీ పొడి పెడితే నేను ఫారెన్ వెళ్తానంటే చెప్తాను దానికి కూడా లాజిక్ చెప్తా ఇప్పుడు మన ఇంట్లో ఆగ్నేయ మూల అంటాం ఆగ్నేయం ఆదాయం ఆదాయానికి రొటేషన్ అంటే ఆదాయం మనకి ఎక్కడి నుంచి వస్తుంది డబ్బు ఎక్కడి నుంచి వస్తుంది అనేది ఇంట్లో ఆగ్నేయ మూలలో ఉండే వస్తువును బట్టే అక్కడ తెలుస్తుంది అందుకనే అగ్ని మూలలో ఎప్పుడు మనం మంట మండిస్తుంటాం కాబట్టి ఇంట్లో వాళ్ళకి ఎలాంటి అనారోగ్య సమస్యలు రావద్దు అనే అగ్ని మూలలో పెట్టాం ఈశాన్యంలో పెట్టచ్చు కదా పెట్టద్దు ఎందుకంటే గురుస్థానం కుజుడు స్థానం అగ్నిస్థానం సో ఇక్కడ ఏం చేయాలంటే నీకు ఇప్పుడు నువ్వు అబ్రోడ్ పోవాలి నువ్వు బ్యాంక్ స్టేట్మెంట్ చూపియాలన్నా నీకు మళ్ళీ అంత ఎంతో యావరేజ్ మనకు కావాలనుకుంటే ఒక థర్టీ టు థర్టీ ఫైవ్ ల్యాక్స్ టు ఫార్టీ ల్యాక్స్ ఈజీ అయిపోతాయి మరి డబ్బు ఎడికి రావాలి మీ నాయన మీ అమ్మ అమ్మ నాన్న కానీ ఎవరైనా లోన్ అన్న తీయాలి లేదా తెలిసిన వాళ్ళ దగ్గర ఎవరి దగ్గరైనా సరే వాళ్ళ దగ్గర టక్కున నాకు ఇవ్వాలి నాకు కొడుకు వెళ్తుండే వాడికి అది వచ్చిన సీట్ వచ్చిన సంథింగ్ అని కన్విన్స్ చేయాలి సో ఆ కన్విన్సింగ్ కెపాసిటీ ఇచ్చేది ఎవరు అగ్రి అవతల వ్యక్తిని ఒప్పించేది ఎవరు కుజుడు రాహు వీళ్ళిద్దరే విదేశీయానం వెళ్ళాలి అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ను నువ్వు హెల్తీగా ఉండాలి నెక్స్ట్ మంచి ఒక అక్కడికి వెళ్ళిన తర్వాత కూడా అక్కడ మంచి జాబ్ కావంటి ఏదో టెంపరవరీ చేసుకుంటే అక్కడ చదువుకోవటం ఇట్లాంటివి చేయాలి సో ఇక్కడ ఏం చేయాలంటే నువ్వు ఆగ్నేయ మూలలో ఒక ఎయిట్ హండ్రెడ్ గ్రామ్స్ టీ పౌడర్ టీ పౌడర్ ఏదైనా సరే కానీ కవర్లో బ్లాక్ కవర్ వద్దు ఏదైనా సరే కానీ వైట్ కవరు రెడ్ కవరు సంథింగ్ కుళ్ళది కొను కుళ్ళ కొను ప్యాకెట్ కొనొద్దు మళ్ళీ మీకు అక్కడ టీ పౌడర్ ఈ సెంటర్స్ ఉంటాయి కదా అక్కడ వెళ్ళి కొని దాన్ని ప్యాక్ చేయించి ఆగ్నేయమూలలో పెట్టి దాన్ని వా దాన్ని ఎక్కువగా వాడొద్దు అట్లనే ఉండని అది ఎప్పుడో ఒకసారి ఒక ట్వంటీ వన్ డేస్ అయిపోయిన తర్వాత దాన్ని వాడటం స్టార్ట్ చేయండి మళ్ళీ అది ఎట్లా ఖాళీ అవుతుంటుందో అట్లా ఫీడ్ చే ఫీల్ చేస్తూ ఉండండి అప్పుడు చూడండి మీకు విదేశీయాన యోగం అనేది వృషభరాశులకు బ్రహ్మాండం కలిసి వస్తుంది ఎవరైతే వివాహం జరగట్లేదు గురువుగారు ఈ చాలా రోజుల నుంచి ట్రై చేస్తున్నాం కానీ రెండు వేల ఇరవై ఐదులో అన్న మంచి సంబంధం రావాలి మంచి ఉండాలి అనుకుంటే మీరు ఒకటే పని చేయండి దగ్గరలో ఎక్కడైనా పార్క్ ఉంటుంది కదా ఆ పార్క్ దగ్గరికి వెళ్ళండి ఆ పార్క్ దగ్గరికి వెళ్ళి ఎవరైతే వెండర్స్ అక్కడ చిన్న చిన్న ఏదైనా షాప్స్ పెట్టుకుని ఉంటారు కదా లేదంటే అక్కడ అక్కడ పరిసర ప్రాంతాల్లో పార్కులో ఎక్కడైనా సరే కానీ జ్యూస్ సెంటర్స్ కంపల్సరీ ఉంటాయి ఆ జ్యూస్ అనేది ఎవరికైనా సరే కానీ వృద్ధులకు కానీ లేదంటే ఈ మున్సిపల్ వర్కర్స్కి కానీ వాళ్ళకి తాగిపించండి ఈ సంవత్సరం నా బిడ్డకి నా కొడుక్కి నా చెల్లెకి మంచి వివాహ యోగం రావాలని చెప్పి వాళ్ళకి తాపియండి ఆటోమేటిక్ సంబంధాలనే పరిచయాలనే ఏర్పడతాయి కాబట్టి చిన్న చిన్న రెమెడీస్ చాలా ఉంటాయి చాలా ఎఫెక్టివ్ ఉంటాయి కాబట్టి ఇలాంటి రెమెడీస్ చేసుకొని వృషభ వారు రెండు వేల ఇరవై ఐదులో మంచి లాభాలు పొందాలని కోరుకుంటున్నాను ఇంకా డీటెయిల్గా తెలుసుకోవాలి గురుగారు మాది అనలైజేషన్ చేసుకోవాలి న్యూమరాలజీ ప్రకారంగా యాస్ట్రాలజీ యాస్ట్రో వాస్తు ఇంకా మనకు కలర్ థెరపీ జెన్ థెరపీ ఇలాంటి ఉన్నాయి సబ్జెక్టు సో అవన్నీ తెలుసుకొని మనం ముందుకెళ్దాం నా పొలిటికల్ కెరియర్ బాగుండాలి నా ఇండస్ట్రియల్ కెరియర్ బాగుండాలి నా సినీ కెరియర్ బాగుండాలి నా హెల్త్ బాగుండాలి నేను ఒక ప్రొడ్యూసర్ని వస్తున్నా నా దగ్గరికి ఇప్పుడు ప్రొడ్యూసర్ అంటారు డైరెక్టర్స్ అంటారు అందరికీ చెప్తాం అలా లైఫ్ అనేది గైడెన్స్ ఇచ్చి సార్ ఇలాంటి నెంబర్స్ వాడు ఫోన్ నెంబర్ ఇది వాడు కార్ వాడుతూ ఈ కలర్ వాడు ఇంటి ఇల్లు ఒకవేళ తీసుకుంటే ఏరియాలో తీసుకో పలానా నెంబర్ ఇంటికి నెంబరు నీ మొబైల్ నెంబర్ నీ కార్ నెంబర్ ఎవ్రీథింగ్ డీటెయిల్ ఎక్స్ప్లెయిన్ చేస్తాను కాబట్టి ఇంకా డీటెయిల్గా తెలుసుకోవాలి రెండు వేల ఇరవై ఐదు గురించి అంటే మీ డేట్ ఆఫ్ బర్త్ టైమ్ ఉంటే ప్రాపర్ అపాయింట్మెంట్ తీసుకొని కలవండి డెఫినెట్లీ మీకు ఈ రెండు వేల ఇరవై ఐదులో అదృష్టవంతులుగా మారటానికి హండ్రెడ్ పర్సెంట్ ఛాన్సెస్ ఉన్నాయి సో రెండు వేల ఐదుకి అందరికీ ఆల్ ద బెస్ట్ సర్వే భవంతో ఉన్న విషయాన్ని